Hi friends, welcome back to Manju vlogs. ఈరోజు నా స్టైల్లో అయితే ఎండు చేపల పులుసు అయితే చూపించబోతున్నాను. దానికోసం అయితే ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అయితే కట్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక పులుసుకు కావాల్సిన చింతపండును కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక ఎండు చేపలను అయితే ఇలా ఒక కడాయి వేసుకొని అందులోకి టూ త్రీ మినిట్స్ పాటు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకుంటే కొద్దిగా స్మెల్ ఏదైనా వచ్చినా కానీ ఇట్లా వేయించుకోవడం వల్ల ఫ్రెష్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో ఇవి వేయించినాక ఇంది వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని వాష్ చేసుకొని వాటర్లో అయితే నానబెట్టుకోవాలి కొద్దిసేపు. ఇప్పుడు వేరొక కడాయి తీసుకొని అందులోకి మనకు చేపలకు కావాల్సిన పులుసును అయితే రెడీ చేసుకుందాం. కడాయి తీసుకొని మనకు చేపల పులుసు కావాల్సిన ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇందులోకి ముందుగా మ పోపు దినుసులు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి వేయించుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మనం ఎండు చేపలను అయితే నానబెట్టుకున్నాం కదా, చూడండి మెత్తగా అయిపోయినాయి కదా. సో ఇప్పుడు వేసుకొని ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరి మీలో ఎంతమందికి ఎండు చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే నా స్టైల్ అయితే ఫస్ట్ టైం ప్రిపేర్ చేయబోతున్నా, ఎలా వస్తుందో చూద్దాం. మరి చూడండి, ఇక చేపలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం అయితే వేసుకోవాలి, తగినంత ఉప్పు కారం. చూడండి, ఇప్పుడు మంచిగా ఈ ఉప్పు కారం అయితే మంచిగా చేపలకు అయితే మంచిగా పట్టించుకోవాలి. వీటిని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా వేయించుకోవాలి. మంచిగా ఉప్పు కారం అనేది మంచిగా చేపలకి అయితే పడుతుంది. ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన చూడండి మన పులుసును అయితే పోసుకోవాలి. చూడండి, అబ్బా ఈ పులుసు వస్తుంటే అసలు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, మంచిగా పులుసు అయితే పోసేసాను ఇందులోకి. చూడండి, పులుసు పోసినాను. ఇప్పుడు వీటిని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే కొద్దిగా ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సిన కొన్ని నీళ్ళు పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకొని ఇప్పుడు మనకు పులుసు కావాల్సిన మసాలాలు అయితే పోసుకోవాలి. చూడండి, మసాలా వేసినాక గుమగుమ అసలు స్మెల్లే వేరు, అబ్బా ఎంత బాగా వస్తుందో చూడండి. అందులో కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి మనం కావాల్సిన కొత్తిమీర వేసుకొని ఇప్పుడు గుమగుమలాడే ఎండు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, అబ్బా ఎంత బాగుందో. ఇది మనం మంచిగా వేడి వేడి అన్నం వేసుకొని తింటామంటే అసలు ఆ టేస్టే వేరు. మరి మీలో ఎంతమందికి ఎండు చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నాను. మరి మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.